Welcome to A1TV Telugu news. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు స్పందించారు. బీజేపీ ఎల్లప్పుడూ బీసీల హక్కులను మద్దతుగా నిలిచిందని, కానీ కాంగ్రెస్ ఈ అంశాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుక చేసుకుందని విమర్శించారు. బీసీల అప్లికెట్ కన్నా కాంగ్రెస్ పార్టీ లాభం పొందడానికి రిజర్వేషన్ల ప్రక్రియను అతి తొందరగా అమలు చేయాలని ప్రయత్నించిందని అన్నారు. సరైన చట్టపరమైన ప్రక్రియను అనుసరించి ఉంటే హైకోర్టు స్టే అవసరం వచ్చేది కాదని రామచంద్రరావు వ్యాఖ్యానించారు. బీజేపీ ప్రభుత్వం వస్తే బీసీలకు న్యాయబద్ధంగా రిజర్వేషన్లు అందించడానికి కట్టుబడి ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. మేము రాజకీయ లాభాల కోసం కాదు, బీసీల సామాజిక న్యాయం కోసం పనిచేస్తామని రామచంద్రరావు స్పష్టం చేశారు.
కోర్టులో జరిగినటువంటి ఒక ఏదైతే డెవలప్మెంట్ ఉందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తిగా బాధ్యత వహించాలి. చిత్తశుద్ధి లేనటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఈరోజు ఎదుర్కొంటున్నారు తెలంగాణలో ప్రజలు కానీ ఓబీసీలు కానీ. ఎవరైనా మీరు న్యాయవాదిని అడగండి, ఎవరైనా అడగండి, మీరు ఈ ఒక రకమైనటువంటి ఒక తొందరపడి ఎందుకు మీరు తీసుకువచ్చారు? ఒక 10-15 రోజులు ఆగితే 3 నెలలు పూర్తిగా అవుతుండే కదా. ఈరోజు నేను వాదన నిన్న ఇవాళ పూర్తిగా వాదన విన్నాను నేను ఆన్లైన్లో. ఆ ఆన్లైన్ అయిన వాదనలో ఇదే వచ్చింది, మీరు ఎందుకు వెయిట్ చేయట్లేదు, ఎందుకు తొందరపడుతున్నారని చెప్పేసి. దానికి సమాధానం లేదు. ఇది ఈ యొక్క ప్రభుత్వం తీరు. ప్రతిదీ కూడా రాజకీయ కోణంతో ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఎంత నష్టం జరిగింది ఒక సామాజిక వర్గానికి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఏదనంటే బీజేపీ అడ్డుకుంటుంది, రాష్ట్ర అధ్యక్షుడు అడ్డుకుంటున్నాడు, వాళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళు అడ్డుకుంటున్నారు, పేర్లు మాత్రం తీయటమే కానీ అసలు మీరు అక్కడ మైండ్ అప్లై చేశారా? మీరు తలకాయలు దాన్ని పనిచేసి పెట్టుకుని పనిచేశారా? వాస్తవంగా తెలుగులో మాట్లాడాలంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి. కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది. కోర్టులో జరిగినటువంటి ఒక
స్థానిక ఎన్నికలపై హైకోర్టు విధి